నమస్కారం, బీఆర్కే భక్తి ఛానల్కి స్వాగతం. నేను మానస. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు బ్రహ్మశ్రీ దేవులపల్లి బాలచంద్ర శర్మ గురువుగారు ఉన్నారు. గురువుగారిని అడిగి విశ్వవసు నామ సంవత్సరంలో పన్నెండు రాశుల వారికి ఎలా ఉండబోతుంది, వాళ్ళు ఎలాంటి పరిహారాలు చేసుకోవాలో గురువుగారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురువుగారు.
నమస్కారం అమ్మ.
గురువుగారు, విశ్వావసునామ సంవత్సరంలో కుంభరాశి వారికి ఎలా ఉండబోతుందో తెలియజేయండి.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. విశ్వావసునామ సంవత్సరంలో కుంభరాశి వారికి ఎలా ఉందనే విషయాన్ని తెలుసుకుందాం. కుంభరాశి వారికి ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజ్యపూజ్యం ఏడు, అవమానం ఐదు. కుంభరాశి వారికి శనిగ్రహాధిపతి శని రాశ్యాధిపతిగా ఉంటాడు కాబట్టి ఈ యొక్క శనేశ్వరుడు గ్రహ సంచారం ఏదైతే ఉందో అది కుంభము నుండి మీనంలోకి ప్రవేశిస్తూ ఉన్న సమయం. అయితే ఈ యొక్క గతంలో మనకి శని తిరోగమనం అని ప్రారంభమైంది. అంటే ముప్పై సంవత్సరాల తర్వాతకి మళ్ళీ శని కుంభంలోకి వచ్చాడు. ఆయన ఇప్పుడు అక్కడి నుంచి మారి మీనంలోకి ప్రవేశిస్తూ ఉన్నాడు. ఈ ఏడాదిలో ఈ రాశి వారికి సంబంధించి శని నిష్క్రమిస్తూ మీనరాశిలోకి ప్రవేశించడం వలన శని సాడే సాత్ ముగుస్తుంది. అది కూడా ఉగాది తర్వాతి ఒక పదిహేను ఇరవై రోజులకి. ఇది మంచి పరిణామం అని చెప్పచ్చు. అలాగే కష్టానికి తగిన ఫలితం దక్కుతుంది. మరోవైపు మే ఆఖరులో రాహువు మీనంలోకి కుంభంలోకి కుంభ సంచారం నుంచి మీనంలోకి ప్రవేశించడం వలన ఈ యొక్క రాహుగ్రహం మాత్రం అపసవ్య దిశలో, అన్ని గ్రహాలు క్లాక్ వైజ్ తిరిగితే ఈయన యాంటీ క్లాక్ వైజ్ తిరుగుతారు కాబట్టి మీనం నుంచి కుంభంలోకి రావడం వల్ల ప్రథమార్థం అంతా కూడా మూడు నెలల వరకు రాహు లక్షణాలతో కూడి ఉంటారు. అంటే మంచి చెడుగా కనిపిస్తుంది, చెడు మంచిగా కనిపిస్తుంది. నమ్మకూడని వాడిని నమ్ము డబ్బులు ఇస్తారు, ఇవ్వకూడని వాడికి అప్పులు ఇస్తారు, చేయకూడని తప్పుడు పనులు చాలా చేస్తారు. అంటే సిగరెట్ మందు లాంటివి యూత్ పిల్లలు బాగా చేస్తూ ఉంటారు, జాగ్రత్తగా ఉండాలి. ఈ కాలంలో గత సంవత్సరం కంటే చాలా ఉపశమనాత్మకంగా ఉంటుంది, చాలా ఆనందంగా ఉంటారు. గతంలో చాలా కష్టాలు అనుభవించి ఉంటారు, కష్టానికి తగిన ఫలితం దక్కుతుంది, ప్రమోషన్లు వస్తాయి, అవకాశాన్ని వచ్చింది వచ్చినట్టు సద్వినియోగం చేసుకుంటూ ఉంటారు. ఈ ఏడాది నూతన సంవత్సర ప్రారంభం నుంచి చూసుకున్నట్టయితే వీరు ఈ కాలంలో ప్రమాదకర పనుల నుంచి దూరంగా ఉండాల్సి వస్తుంది. టెక్నాలజీ సంబంధితమైనటువంటి పనులు వేగంగా పూర్తి చేస్తారు. ఏవైనా సరే టెక్నికల్గా చేసేటువంటి పనులన్నీ కూడా చాలా తొందరగా పూర్తి చేసే అవకాశం ఉంది. కుంభరాశి వారు నూతన సంవత్సరంలో ఆర్థిక పరంగా మెరుగైనటువంటి ప్రయోజనాత్మకమైనటువంటి పనులు చేస్తూ ఉంటారు. శుక్రుడు లగ్నస్థానంలో ఉండడం వలన, బుధుడు దశమ స్థానానికి చేరడం వలన కుంభరాశి వారు మంచి సత్ఫలితాలు పొందుతారు. సూర్య భగవానుడు లాభస్థానంలో ఉండడం వలన వీరికి శుభ ఫలితాలు రానున్నాయి. ఖచ్చితంగా మొదటి మూడు నెలలు ఓపికగా ఉండండి. అనవసరంగా ఎటువంటి ప్రయోజనక అంటే ప్రయోగం చేసేటువంటి పనులు చేయకండి.
ఇల్లు కన్స్ట్రక్షన్స్ లాంటివి కూడా మొదటి మూడు నెలలు ఆపి తర్వాతి కాలం చేయండి, చాలా బాగుంటుంది. వీరు ఎక్కువ డబ్బు సైతం ఆదా చేసే అవకాశం ఉంది ఇలా జాగ్రత్త పడితే. కుంభరాశి వారికి సంబంధించి నూతన సంవత్సరంలో ఏప్రిల్ తర్వాతి కాలంలో ఏదైతే ఉందో కొన్ని మిశ్రమ ఫలితాలు గోచరిస్తాయి. ఆర్థికపరమైనటువంటి విషయంలో కూడా ఇలాగే ఉంటుంది. ముఖ్యంగా మనకి షష్టగ్రహ కూటమి పూర్తయిన తర్వాతకి, ఈ సాడే సాత్ ముగిసిన తర్వాతకి శని దృష్టి కర్మఫలదాత అంటారు. బ్రహ్మదేవుడు తలరాత రాస్తాడు. ఎలా అంటే మీకు డబ్బులు రావాలి అని రాస్తాడు. ఈ సమయంలో ఎన్ని డబ్బులు రావాలో రాయడు, అది నిర్ణయించేది శని. మీకు యాక్సిడెంట్ అవ్వాలా, ఖచ్చితంగా యాక్సిడెంట్ జరగాలని రాస్తాడు. అది పెద్దదా చిన్నదా ఇవన్నీ నిర్ణయించేది శని. కాబట్టి మన కర్మఫలాలు ఎప్పుడు కూడా ధర్మబద్ధంగా ఉండాలి. మనది కాని వస్తువు మనం తీసుకోకూడదు, మనది కాని వాటికై మనం ఆశపడకూడదు. ఇలాంటివి ఖచ్చితంగా చేయాలి. ఈ కుంభరాశి వారు నూతన సంవత్సరంలో ఆరోగ్యపరమైనటువంటి విషయాల్లో చాలా జాగ్రత్త తీసుకోవాలి. ఏదైనా ఆరోగ్య సమస్య ఉంటే వెంటనే వైద్యుని సంప్రదించడం, ఎట్టి పరిస్థితుల్లో కూడా అశ్రద్ధ చేయకూడదు. అలాగే ఎలాంటి ఇబ్బందులు వచ్చినా సరే తట్టుకుందాము, ఏం కాదు, ఇలాంటివన్నీ కూడా ప్రయత్నాలు చేయకూడదు. వీలైనంత వరకు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. యోగా, ధ్యానము, వ్యాయామము ఇలాంటివన్నీ కూడా చేయడం మంచిది. వీటి వలన ఖచ్చితంగా సత్ఫలితాలు పొందుతారు. ఈ ఏడాదిలో కుంభరాశి వారికి సంబంధించి విద్యార్థులకు సంబంధించి జనవరి నుంచి ఆ తరువాత మార్చి కాలం వరకు ఏదైతే ఉంటుందో అప్పటి వరకు కూడా చాలా అనుకూలమైనటువంటి కాలం అని చెప్పొచ్చు. పోటీ పరీక్షలు, ఇంటర్వ్యూలు విజయం సాధించవచ్చు. ఉన్నత విద్య ఇవన్నీ కూడా అద్భుతంగా సాధించవచ్చు. అలాగే ఈ ఏడాదిలో వీరు బద్ధకాన్ని, విపరీతమైనటువంటి బద్ధకస్తులు ఈ కుంభరాశి వాళ్ళు ఉంటారు. వాటన్నిటిని కూడా వదులుకొని ముందుకెళ్తూ ఉంటారు. ఈ కాలంలో నెగిటివ్ ఆలోచనలకు చాలా దూరంగా ఉంటారు. వీలైనంత వరకు కూడా పాజిటివిటీకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు. ఈ పరంగా ఈ యొక్క విద్యార్థి దశలో ఉన్నటువంటి వారికి కూడా చాలా అద్భుతంగా ఉంది. ఇక వివాహానికి సంబంధించిన విషయానికి వస్తే, ఎవరైతే వివాహం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో, వివాహం చేసుకోవాలని కానీ చేస్తూ ఉన్నారో, ఈ రాశి వారికి నూతన సంవత్సరంలో శని శుక్ర ప్రభావం వలన వివాహ జీవితానికి మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. ఈ ఏడాది ఈ యొక్క షష్టగ్రహ కూటమి తర్వాతకి శని సంయోగం జరగడం వలన, అది కూడా సూర్యగ్రహ మిళితమైనటువంటి మీన సంక్రమణం జరిగిన కారణం వలన మే పద్దెనిమిదవ తారీఖు వరకు కూడా వైవాహిక జీవితంలో సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ప్రేమ జీవితంలో సమస్యలు వచ్చే అవకాశం ఉంది.
చిన్న గొడవని చాలా పెద్ద చేసే అవకాశం అధికంగా కనిపిస్తుంది. అలాగే వీలైనంత వరకు శనికి ఆవాలు ప్లస్ నువ్వులు కలిపి మూట కట్టి నల్లటి వస్త్రంలో నల్లటి దారం చుట్టి ఈ యొక్క శని భగవానుడి దగ్గర ఉంచి దీపారాధన చేయడం వల్ల విశేషమైన సత్ఫలితాలు పొందుతారు. ఆవ నూనె నువ్వుల నూనె కలిపి అభిషేకం చేయడం వల్ల కూడా ఖచ్చితంగా సత్ఫలితాలు పొందుతారు. హనుమాన్ చాలీసా ఎంత చదివితే అంత మంచిది.
ఏ రోజు చేయమంటారు గురువుగారు?
శివుడికి నిత్యం వారికి ఎప్పుడు సమయం ఉన్నా సరే అసలు నిత్యం సోమవారి హనుమాన్ చాలీసా చదివితే సకల రక్ష. ఆడవాళ్ళైతే దుర్గా కవచం అని ఉంటుంది, శృణోదేవి ప్రవక్ష్యామి కవచం సర్వసిద్ధిదం, ఇలాంటివి చదవడం చాలా మంచిది. శివుడికి రుద్రాభిషేకం, అది కూడా ఉదాహరణకి ఇంట్లో ఎవరిదన్నా పుట్టినరోజు ఉంది, పెళ్లి రోజు ఉంది, ఆ రోజున ఏకవార రుద్రాభిషేకం చేయండి. ఇంట్లో చేయించుకోలేకపోతే గుడికెళ్ళి చేయండి. గుళ్ళో ఎలాగో చేస్తారు కాబట్టి మన గోత్రనామాలతో చేస్తారు, మనతో చేయిస్తారు. అలా చేయించడం వల్ల చాలా చాలా విశేషమైన సత్ఫలితాలు పొందవచ్చు. అయితే ఇవన్నీ గోచారరీత్యా చెప్పే విషయం మాత్రమే. పూర్తిగా జాతకం కావాలి అంటే పేరు, డేట్ ఆఫ్ బర్త్, టైం కింద ఉన్న నెంబర్కి మెసేజ్ చేయడం వల్ల పూర్తిగా జాతకం విశ్లేషణతో వారికి అందించడం జరుగుతుంది. అరవై నుండి డెబ్బై పేజీలో జాతకం ఇస్తాం. ఈ యొక్క నూతన సంవత్సరంలో రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో కేవలం రెండు వేల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే ఛార్జ్ చేయడం కూడా జరుగుతుంది. కాబట్టి ఒక్కొక్క ప్రాంతానికి ఒక్కొక్క విధమైనటువంటి వాతావరణం ఉంటుంది. దానికి తగినట్టుగా అక్కడ ఏం జరగబోతున్నాయి అనేటువంటిది పంచాంగం చెబుతుంది. ఉదాహరణకు మనకు ఎప్పుడో అమావాస్య రాబోతుంది, ఎప్పుడో పౌర్ణమి రాబోతుంది, ఎప్పుడు గ్రహణం రాబోతుంది అనేటువంటి విషయం కూడా మనకి ఈ యొక్క పంచాంగంలో నిక్షిప్తం చేయబడి ఉంటుంది. అలా ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో సాధారణంగా వర్షానికి సంబంధించిన విషయానికి వస్తే, ఎందుకంటే అందరూ కూడా వర్షపాతం సుగమంగా ఉంటే, వర్షం బాగా ఉంటేనే మనం పాడి పంట వ్యవస్థ అద్భుతంగా ఉంటుంది, రేట్లన్నీ కూడా కాస్త అనుకూలంగా ఉంటాయి. ఈ సంవత్సరం వర్షానికి సంబంధించి కొన్ని సందర్భాల్లో మనకి అధిక వృష్టి అని అంటారు కదా, అనుకోని వర్షాలు, అనుకోని కాలంలో వర్షం పడడం లాంటివి జరుగుతాయి. మిగిలిన కాలం అంతా కూడా వర్షం సమయానికి సానుకూలంగా ఉంటుంది. ఈసారి ఎండలు కాస్త అధికంగా ఉండే అవకాశం ఉంది. అలాగే పంటలకు సంబంధించిన విషయంలో చాలామంది అత్యాశకు వెళ్తే మన పంట ఎప్పుడు కోతలు కోయాలో అప్పుడు కోసేసి దిగుమతి చేసుకోవడం వల్ల నష్టం రాదు. ఇంకా పక్కన వాడి ఖాతా బాగా ఉంది, నాది ఇంకా పెరిగితే బాగుంటుంది అని కనుక ఆశపడితే ఆ పరంగా ఆ సమయంలో అనుకోకుండా వర్షం పడడం వల్ల ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉంది.
ఓకే గురువుగారు, కుంభరాశి వారి గురించి, కుంభరాశి వాళ్ళు చేయాల్సిన పరిహారం గురించి చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు గురుజీ.
ధన్యవాదాలు.